అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట పెళ్లి పాట అండి. వధూవరులతో పేర్లు చెప్పించే పాట, శ్రీరామచంద్రుని పాట. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. ఏడు కొండలవారు వెంకటరమణ వచ్చున్నారు తలుపు తీయక్క మనకు తగవులు ఏమిటికి. ఏడు కొండలవారు వెంకటరమణ వచ్చుంటేను తలుపేట్లు తీస్తురన్న తగవులు ఉండగను. న్యాయంగా దంపతి పేర్లు నాతో చెప్పన్నా. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. విష్ణు విశారదులొచ్చి వాకిళ్ళల్లో నిలుచున్నారు తలుపు తీయక్క మనకు తగవులు ఏమిటికి. విష్ణు విశారదులొచ్చి వాకిళ్ళల్లో నిలుచుంటేను విష్ణు గంధము పూయగరాదా విభూది పండు ఇవ్వగరాదా తలుపేట్లు తీస్తురన్న తగవులు ఉండగను. న్యాయంగా దంపతి పేర్లు నాతో చెప్పన్నా. ముత్యాల వాన కురిసే మొదటి మీ వదిన తడిసే తలుపు తీయక్క మనకు తగవులు ఏమిటికి. ముత్యాల వాన కురిస్తే ముత్యపు చెంగులు కప్పగరాదా ముంగిళ్ళల్లో ఉంచగరాదా తలుపేట్లు తీస్తురన్న తగవులు ఉండగను. న్యాయంగా దంపతి పేర్లు నాతో చెప్పన్నా. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి.
పగడాల వాన కురిసే పణతి మీ వదిన తడిసే తలుపు తీయక్క మనకు తగవులు ఏమిటికి ! పగడాల వాన కురిస్తే పగడపు చెంగులు కప్పగరాదా పందిళ్ళల్లో ఉంచగరాదా తలుపేట్లు తీస్తురన్న తగవులు ఉండగను న్యాయంగా దంపతి పేర్లు నాతో చెప్పన్నా. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. వెయ్యాల వారు వచ్చి వీధిళ్ళల్లో నిలుచున్నారు తలుపు తీయక్క మనకు తగవులు ఏమిటికి ! వెయ్యాల వారు వచ్చి వీధిళ్ళల్లో నిలుచుంటేను వెయ్యపు చీరలు ఇవ్వగరాదా విడిదిళ్ళల్లో ఉంచగరాదా తలుపేట్లు తీస్తురన్న తగవులు ఉండగను న్యాయంగా దంపతి పేర్లు నాతో చెప్పన్నా. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. శ్రీరామ చెప్పవయ్యా సీతమ్మ ఎవ్వరో భూమంత ఏలగాను భూదేవి కూతురట జగమంత ఏలగాను జనకుని కూతురట జోడుగా సీతారాములు తలుపు తీయక్క. సీతమ్మ చెప్పవమ్మ శ్రీరాములెవ్వరో భూమంత ఏలగాను భూదేవి అల్లుడట జగమంత ఏలగాను జనకుని అల్లుడట జోడుగా సీతారాములు తలుపు తీవదినా. నవ్వు చూసెంత దేవి ఘడియలు తీసింది. శ్రీరామచంద్రులట సీత చెట్ట పట్టున్నారు అతివేగ గౌరీ పూజకు సరసముతో రండి. జై శ్రీరామ్.